అండ్ మన తిరుపతి నుంచి మనం అయితే తిరుత్తణికి ఎలా రావాలి, ఆ గుడి గుడి ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో అయితే చెప్తాను నేనైతే. సో మనకైతే మెయిన్ ఎంట్రన్స్ గుడిలో పోవాలంటే అయితే అక్కడైతే ఉంటుంది మనకి క్యూ లైన్. అండ్ ఇది కూడా తిరుత్తణిలో అయితే ఫేమస్ టెంపుల్. ఇది కూడా మురుగు మురుగు గుడి అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడి. తమిళనాడు మురుగు అంటారు, మనమైతే సుబ్రహ్మణ్య స్వామి అంటాము. హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేనైతే తిరుపతి నుంచి తిరుత్తణికి అయితే వెళ్ళబోతున్నాను. తిరుత్తణిలో అయితే మనకు ఫేమస్ టెంపుల్ అయితే ఒకటి ఉంది, మురుగుడు స్వామి గుడి. అదే సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే అక్కడైతే ఉంటుంది. సో అక్కడికైతే నేనైతే వెళ్తున్నాను. అది కూడా ప్యాసింజర్ ట్రైన్లో అయితే వెళ్తాను ఈరోజు అయితే. ఈరోజు అయితే నేనైతే ఈ మెమో ట్రైన్లో అయితే మనమైతే తిరుత్తణికి అయితే వెళ్ళబోతున్నాము ఈ ట్రైన్లో అయితే. సో ఈ ట్రైన్ వచ్చేసి తిరుపతి నుంచి మనకైతే ఒకటి నలభై ఐదుకి అయితే మనకైతే తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుంది. అయిపోతే మొత్తం అంతా లోపల అయితే చెప్తాను మీకు అంతా. సో ఈ టికెట్ కూడా నాకైతే చాలా తక్కువ అయితే పడింది, ఇరవై రూపాయలు అయితే పడింది మనకు. కూడా సిగ్నల్ అయితే వచ్చేసింది కరెక్ట్గా ఒక అరవై నిమిషాల ముందు అయితే మనం అయితే వచ్చేసాను నేనైతే. ట్రైన్ అయితే చూడండి ఎంత ఫుల్గా అయితే ఉన్నారో. ఈ ట్రైన్ చాలా మందికి ఉపయోగం. ఈ ట్రైన్ అది కాకుండా చెన్నై కూడా డైరెక్ట్ వెళ్ళిపోతుంది ఈ ట్రైన్ అయితే. అందుకే జనం అంతా ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్లో అయితే. ట్రైన్ అయితే కరెక్ట్గా అయితే ఒకటి నలభై ఐదుకి అయితే మన తిరుపతి నుంచి స్టార్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు రేణిగుంట జంక్షన్. తిరుపతి రాగానే మనకైతే బయటికి రాగానే నిలిచిపోయిన ట్రైన్ అయితే. అయితే మన ట్రైన్ వ్యూ అయితే చూడండి, ఇది మన ట్రైన్ వ్యూ మొత్తం. ఈ ట్రైన్ వచ్చేసి మనకు వచ్చి Tirupati Chennai submarine train special express train ఇది. లోపల చూస్తా అంటే మనకైతే ఆల్మోస్ట్ వందే భారత్ ఎలా డిజైన్ చేసినా దీన్ని కూడా అలాగే డిజైన్ చేసినారు. కాకపోతే ఇది వచ్చి ప్యాసింజర్ ట్రైన్, అది వచ్చేసి వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్. మొత్తం లోపల కూడా మీకు అలాగే ఉంది, చూపిస్తాను అది కూడా. మారింది వచ్చేసి సిట్టింగ్ మారింది. అండ్ అలాగే మనకు వచ్చేసి మొత్తం ఏసీ లేకుండా నాన్ ఏసీ అయితే ఉంది. ప్యాసింజర్ ట్రైన్లకి ఏసీ ఆడ పెడతారు. మన ట్రైన్ అయితే తిరుక్కుని రేణిగుంటలో తిరుక్కుని మనకైతే ఈ లైన్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడైతే లోకల్ కూడా రివర్స్ అవుతారు, మనకైతే ముందర ఉండే వాళ్ళు వెనక్కి వస్తారు. ట్రైన్ అయితే రేణిగుంటకు వచ్చేసింది. రేణిగుంటలో అయితే మనకైతే స్టాప్ అయితే ఫైవ్ మినిట్స్. సో ఈ ట్రైన్ అయితే చూస్ చేసుకుంటే మీరైతే ఈజీగా అయితే తిరుత్తణికి అయితే వెళ్ళిపోవచ్చు. తిరుత్తణిలో అయితే మనకైతే మురుగుడు స్వామి అయితే ఉంటాడు, అక్కడైతే దర్శనం చేసుకోవచ్చు మనం అయితే. నాకు వచ్చిన టికెట్ ప్రైస్ వచ్చేసి మొత్తం వచ్చేసి మనకైతే డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది మనకు. సో నాకు వచ్చేసి ఇరవై రూపాయలు అయితే పడింది, ఎందుకంటే ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి. ట్రైన్ కాకుండా ఇంకో ట్రైన్ కూడా ఉంటుంది, అది అయితే మూడింటికి అంటే అయితే ఉంటుంది. రెండు నలభై ఐదు కూడా మూడింటికి అయితే ఇంకో ట్రైన్ అయితే ఉంటుంది. ఆ ట్రైన్ కూడా ఎక్కువ వచ్చి మీరైతే వచ్చేయవచ్చు. సో ఈజీగా అయితే మనైతే ఈ ట్రైన్ అయితే తిరుత్తణికి అయితే వెళ్ళిపోవచ్చు. తిరుత్తణికి అయితే tirumala దర్శనం చేసుకున్నాక అందరూ అయితే తిరుత్తణికి అయితే వెళ్ళాలనుకుంటారు. వాళ్ళకైతే ఈ ట్రైన్ జర్నీ అయితే సూపర్గా అయితే ఉంటుంది. మన ట్రైన్ అయితే రేణిగుంట నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పుత్తూరు. సో ఈ ట్రైన్ అయితే ఎక్కడైతే ఆగదు, ఇది ఫాస్ట్ ప్యాసింజర్ ట్రైన్ ఇది. అయితే మన ట్రైన్ అయితే వచ్చి పుత్తూరుకి అయితే వచ్చింది. పుత్తూరు స్టేషన్ కూడా వచ్చేసి పియుటి. ఇక్కడ స్టాప్ వచ్చేసి వన్ మినిట్ మాత్రమే. ప్లాట్ఫామ్ మీద మనకైతే యాభై స్పీడ్లో అయితే లాగుతాడు.
తిరుత్తణిలో అయితే మనకైతే ఈ ట్రైన్ అయితే ఫుల్గా అయితే ఎక్కేసారు చూడండి. ఈ ట్రైన్ అయితే ఫాస్ట్ కాబట్టి ఈ ట్రైన్ అయితే ఎక్కేసారు అందరూ. దీని పక్కన ఈ ట్రైన్ అయితే ఖాళీగా అవుతుంది చూడండి. బయట వచ్చేసినాక మనకైతే రైల్వే స్టేషన్ బయట వచ్చినాక మనకైతే మెయిన్ రేట్లో హాఫ్ లీటర్ హాఫ్ కిలోమీటర్ అయితే నడిచినాక మనకైతే మెట్ల దారి అయితే ఉంటుంది. మెట్ల దారి ఉంటుంది, అలాగే నడిచే దారి వెళ్ళే దారి ఉంటుంది. అండ్ అలాగే మనకైతే బస్సెస్ వెళ్ళేదాని కూడా ఉంటుంది. అది మీ ఇష్టము. నడుచుకుని వచ్చేసినాను, రెండు కిలోమీటర్లు ఉంటుందంట. మీరైతే రైల్వే స్టేషన్ దగ్గర ఆటో అయితే తీసుకోవచ్చు. నేరుగా అయితే వచ్చేస్తాను మెట్ల దగ్గరికి. డైరెక్ట్గా కొండపై కూడా ఎక్కేవచ్చు. మీరైతే నేనైతే నడిచేద్దామని ఫిక్స్ అయినాను. కొండ మీద మెట్లు ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కానీ మెట్లు అయితే ఉండదు. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. స్టే కావాలన్నా కూడా సత్రాలు అయితే ఉంటుంది ఫుల్గా అయితే. సో ఇక్కడైతే స్టే అయితే కూడా అర్పించుకోవచ్చు పడుతుంది కదా. సో అదే మనకైతే బండి వెళ్ళే రూట్ అది. సో ఇదైతే నడిచి వెళ్ళే రూట్ ఇది కనపడుతుంది కదా. ఇదైతే పుష్కరిణి అయితే మనకు. సో అలాగే దీనిపైన అయితే ఉంటుంది మనకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. సో కొండపైన అయితే ఉంటుంది మనకు. అండ్ ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్. ఇది కూడా చూడాల్సిన ప్రదేశం కూడా ఒకటి. తిరుపతికి అరవై కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది మనకు. బయట ట్రైన్లో అయితే మనకైతే ఇరవై రూపాయలతో వచ్చేసాను నేనైతే. స్టెప్స్ అయితే ఉంటుంది మనకు, అంత ఎక్కువ మీకు ఉండదు మనకైతే, కొద్దిగానే ఉంటుంది స్టెప్స్ అంతా. మొత్తం తమిళనాడులో ఉంటుంది కదా కాబట్టి ఇప్పుడు మొత్తం మొత్తం తమిళ అయితే రాసినారు. చూడండి ఎంత పైకి అయితే వచ్చేసాం మనం, ఇంకొద్దిగానే ఉంది. సో ఇదే లాస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ అయితే గస్ గస్ గ్యాస్ వచ్చేస్తుంది నాకైతే. సో ఇదే టెంపుల్ ఇవి అయితే. ఈ గోపురం గాలి గోపురం లాగా ఉంటుంది ఇది. క్యూ లైన్కి వెళ్తాను దర్శనానికి అయితే, ఫోన్ అయితే అలో లేదు. అండ్ అక్కడైతే చూడండి వాళ్ళైతే సోలు ముచ్చుకుని వెళ్తున్నారు నోట్లో. సో దర్శనం అయిన తర్వాత మనకైతే ఇక్కడ లడ్డు కౌంటర్ అన్నీ ఉంటుంది. సో ఇక్కడైతే అన్నీ తీసుకోవచ్చు మనకు, లడ్డు కూడా అన్నీ ఉంటాయి ఉంటుంది మనకైతే. సో ఫైనల్గా అయితే నాకైతే దర్శనం అయితే అయిపోయింది. సో నేనైతే రిటర్న్ అయితే వచ్చేస్తాను. ఇంకో నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మనం అయితే kanchipuram అయితే వెళ్ళబోతున్నాము. ఇప్పుడైతే మనకైతే ఇప్పుడు తిరుత్తణి దర్శనం అయిపోయిన తర్వాత సో ఇదే ఎంత మొత్తం వ్యూ అయితే మనకైతే ట్రైన్ వచ్చేసి మార్నింగ్ ఆరు గంటలకైతే ఉంటుంది. సో ఆ ట్రైన్ కూడా మనకైతే తిరుపతి నుంచి వస్తుంది. అండ్ ఇక్కడ షాపులు కావాలన్నా మనకైతే ఫుల్గా అయితే ఉంటుంది. మొత్తం కొండపైకి నడిచేలో మొత్తం అంతా మనకైతే షాపులు అయితే కనబడుతుంది. సో ఈ రూట్ అయితే నేను ఒక ఏడేళ్ల క్రితం అయితే వచ్చాను. అసలు ఏమీ లేదు, ఖాళీగా అయితే ఉంది. ఇప్పుడైతే ఫుల్గా అయితే బాగా డెవలప్ అయితే చేసినారు.
సో మీకు ఎక్కడే కావాలన్నా కూడా ఆటో దొరుకుతాయి రైల్వే స్టేషన్కి అయితే. కొంచెం ఎక్కువ కూడా ఛార్జ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది మనకు. నేనైతే బై వాక్ వెళ్ళిపోతున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మనమైతే మొత్తం అయితే ఇప్పుడైతే నేనైతే తిరుత్తణి దర్శనం చేసుకున్నాను కదా. ఇది ఇక్కడైతే వన్ ఒక డే స్టే చేసి అండ్ నెక్స్ట్ రోజు మార్నింగ్ మనకంతా సిక్స్ అంతా మనకైతే kanchipuram కి అయితే మనకైతే ట్రైన్ ఉంటుంది తిరుత్తణి నుంచి. అది కూడా ఒక ఒక సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో kanchipuram అయిపోయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి మనకు తిరువణ్ణామలై. అండ్ తిరువణ్ణామలై అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ వచ్చేసి తిరుపతి. మనకు అన్ని ప్యాసింజర్ ట్రైన్లు అయితే మనం అయితే కవర్ చేయబోతున్నాము.